హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గత వీడియోలో డెస్టినీ నెంబర్ ఎలానో మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో డెస్టినీ నెంబర్ 1 గురించి, వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. డెస్టినీ నెంబర్ 1 వారి లక్షణాలు: మేధావులు, నాయకులుగా ఉంటారు. వీరు స్వయం కృషితోనే సాధిస్తారు. మంచి నిర్వహణ సామర్థ్యం కలిగి తమ రంగంలో కీలక స్థాయికి చేరుతారు. డెస్టినీ నెంబర్ 1 గల వ్యక్తి ఇతరులతో వ్యతిరేకత అయినా చివరికి తన అనుకున్న స్థాయికి చేరుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరో వీడియోలో డెస్టినీ నెంబర్ 2 గురించి తెలుసుకుందాం.